ఈ వీడియో చూసే ముందు జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. మార్గశిర మాసంలో వచ్చే త్రయోదశి రోజు హనుమాన్ వ్రతాన్ని జరుపుకుంటారు. ఈ నెల డిసెంబర్ మూడవ తేదీన అనగా బుధవారం రోజు ఖచ్చితంగా హనుమంతుని పూజించాలి. ఎందుకంటే ఈ మార్గశిర మాసంలో వచ్చే త్రయోదశి రోజునే లంకలో ఉన్న సీతాదేవిని మొదటిసారిగా హనుమంతుడు చూశాడు. కాబట్టి ఈ నెలలో వచ్చే త్రయోదశి రోజున ఎవరైతే హనుమంతుడిని పూజిస్తారో అలాంటి వారికి ఆంజనేయ స్వామి యొక్క అనుగ్రహం అనేది ఖచ్చితంగా లభిస్తుంది. మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ కూడా తొలగిపోయి జన్మ జన్మల అదృష్టం కలుగుతుంది. కాబట్టి ఈ డిసెంబర్ పదమూడవ తేదీన శుక్రవారం రోజు ఎవరైతే హనుమంతుడిని పూజిస్తారో అలాంటి వారికి అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయి. ఆంజనేయ స్వామిని ఎలా పూజించాలి, అలాగే ఎలాంటి పరిహారాలు పాటించడం వల్ల ఆంజనేయ స్వామి సంపూర్ణ అనుగ్రహం కలుగుతుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకు ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. డిసెంబర్ పదమూడవ తేదీన శుక్రవారం రోజు హనుమాన్ వ్రతాన్ని ఆచరించాలి. స్త్రీలు ఉదయాన్నే నిద్రలేచి ఇల్లంతా శుభ్రం చేసుకుని తలస్నానం చేసి ఇంట్లో పసుపు నీళ్లు చల్లి హనుమంతుడి పూజను ప్రారంభించాలి. హనుమంతుని ఆశీర్వాదంతో పాటు శ్రీ మహాలక్ష్మీదేవి అనుగ్రహం లభించాలంటే ఇంటి గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ఇంటి ముందు అష్టదళ ముగ్గు వేసి ఇంటి గుమ్మం కలకలలాడుతూ ఉండాలి. ఈ రోజున ఏ ఇంటి గుమ్మం ముందైతే కలకలలాడుతూ ఉంటుందో అలాంటి ఇళ్లలో లక్ష్మీదేవి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. హనుమంతుని పూజ కోసం పూజగదిని శుభ్రం చేసుకొని పూజగదిలో ముగ్గు వేసి హనుమంతుని పటానికి గంధం బొట్లు పెట్టి ఎర్రటి పుష్పాలతో హనుమంతుని పటాన్ని అలంకరించండి. ఈ హనుమాన్ వ్రతం రోజున ఎర్రటి పుష్పాలతో ఆంజనేయ స్వామిని పూజిస్తే ఆకస్మిక ధనప్రాప్తి కలుగుతుంది. ఆంజనేయ స్వామి పటం ముందు ఒక దీపం వెలిగించి నువ్వుల నూనెతో కానీ ఆవు నెయ్యితో కానీ దీపారాధన చేయాలి. అప్పుల సమస్యలతో ఇబ్బంది పడేవారు హనుమంతుని పటం ముందు ఆవు నెయ్యితో దీపం వెలిగిస్తే అప్పుల సమస్యలు అన్నీ కూడా తీరిపోతాయి. విశేషంగా హనుమంతునికి దీపారాధన చేసేటప్పుడు దీపారాధనకు వాడే వత్తులను కుంకుమ నీటిలో తడిపి ఆ వత్తులను ఆరబెట్టి వాటితో దీపారాధన చేస్తే కుబేర యోగం కలుగుతుంది. పట్టిందల్లా బంగారం అవుతుంది. అలాగే తీవ్ర పేదరికంతో బాధపడేవారు, అనారోగ్య సమస్యలతో ఇబ్బంది పడేవారు కుంకుమలో కొంచెం కొబ్బరి నూనె కలిపి ఆంజనేయ స్వామి పటానికి సింధూరంగా సమర్పించండి. ఇలా చేయడం వల్ల ఆర్థిక సమస్యల నుంచి వెంటనే బయటపడతారు. అలాగే మంచి ఆరోగ్యం లభిస్తుంది. ఈ విధంగా ఇంట్లో పూజ చేసేటప్పుడు హం హనుమతే నమః అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు జపిస్తే మీ జాతకంలో ఉన్నటువంటి ఎలాంటి దోషాలైనా తొలగిపోతాయి. ఆంజనేయ స్వామికి అత్యంత ప్రీతికరమైన వాటిలో తమలపాకులు ఒకటి కాబట్టి ఒక ఐదు తమలపాకులు తీసుకొని కుంకుమలో కొబ్బరి నూనె కలిపి ఈ ఐదు తమలపాకుల పైన జై శ్రీరామ్ అని రాసి మీ పూజ గదిలో పెట్టుకోండి. ఈ హనుమాన్ వ్రతం రోజున ఎవరైతే ఈ పరిహారం చేస్తారో అలాంటి ఇళ్లల్లో సుసంపన్నంగా డబ్బు ఉంటుంది. ఇంట్లో డబ్బు కొరత అనేది ఏర్పడదు. ఆంజనేయ స్వామి ఆశీర్వాదం లభిస్తుంది. ఇక హనుమాన్ పూజలో నైవేద్యంగా అరటి పండ్లను నివేదించండి. ఈ విధంగా ఉదయం ఇంట్లో దీపారాధన చేసి సాయంత్రం సమయంలో ఇంటి గుమ్మం ముందు రెండు దీపాలు వెలిగించండి. మీ ఇంట్లో ఎలాంటి కష్టాలు కూడా లేకుండా మీ కుటుంబం అంతా ఆయురారోగ్యాలతో జీవిస్తారు. మరీ ముఖ్యంగా ఈ హనుమాన్ వ్రతం రోజు ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్తే కోటి జన్మల పుణ్యఫలితం లభిస్తుంది. ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్ళి మూడు ప్రదక్షిణలు చేయండి. మీ మనస్సులో ఉన్న కోరికలు ఏవైనా సరే అవి త్వరగా నెరవేరాలంటే ఆంజనేయ స్వామికి వడమాలను సమర్పించండి. అలాగే అనారోగ్య సమస్యలతో బాధపడేవారు తమలపాకుల మాలను ఆంజనేయ స్వామికి సమర్పించండి. మంచి ఆరోగ్యం లభిస్తుంది. హనుమంతుడు బ్రహ్మచర్యుడు కాబట్టి ఎప్పుడైనా హనుమాన్ ఆలయానికి వెళ్ళినప్పుడు పెళ్ళైన స్త్రీలు పొరపాటును కూడా ఆంజనేయ స్వామి విగ్రహాలు కానీ ఆంజనేయ స్వామి యొక్క పాదాలు కానీ అస్సలు ముట్టుకోవద్దు. దీనివల్ల మీకు చెడు జరిగే అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే ఆంజనేయ స్వామి పాదాలలో నవగ్రహాలు కూడా కొలువై ఉంటాయి. మీకున్న సమస్యలన్నీ కూడా వెంటనే తొలగిపోవాలంటే ఈ హనుమాన్ వ్రతం రోజు ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్ళి ఆంజనేయ స్వామికి ఆకు పూజను చేయించండి. కుటుంబ కష్టాలన్నీ కూడా వెంటనే గట్టెక్కుతాయి. స్వామివారి అనుగ్రహం సంపూర్ణంగా లభిస్తుంది. మీరు త్వరలో ధనవంతులు కావాలంటే ఒక గాజు గ్లాసులో నిండా నీళ్లు పోసి మీ ఇంటి ఈశాన్య దిశలో ఉంచండి. వారానికి ఒకసారి నీటిని మారుస్తూ కొత్త నిమ్మకాయను వేయాలి. ఇలా చేస్తూ ఉంటే డబ్బు పరంగా మీ ఇంటికి బాగా కలిసొస్తుంది. ఇంట్లో నగదు ప్రవాహం పెరుగుతుంది. ఇంటి ఖర్చులు తగ్గుతాయి. మంగళవారం మరియు శుక్రవారం రోజుల్లో ఇంటిని అస్సలు శుభ్రం చేయకూడదు. ఇంట్లో బూజు దులపకూడదు. దీనివల్ల మీ ఇంటి యొక్క సంపద నశించిపోతుంది. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం అనేది మీకు త్వరగా కరగాలంటే పెళ్ళైన ఆడవాళ్ళు ఉదయం స్నానం చేసిన తర్వాత నుదుటిపైన కుంకుమ బొట్టు పెట్టుకుంటే ఇంట్లో ధన సమస్యలు లేకుండా ఉంటాయి. అలాగే ఏదైనా ఒక బుధవారం రోజున ఆవుకు పచ్చిగడ్డిని తినిపించండి. ముక్కోటి దేవతల యొక్క ఆశీర్వాదం అనేది ఖచ్చితంగా లభిస్తుంది. గోవులో ముక్కోటి దేవతలు కూడా కొలువై ఉంటారు కాబట్టి అప్పుల సమస్యలు వెంటనే తీరిపోవాలంటే ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు ఓం అంగారకాయ నమః అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు చదవండి. అంగారకుడి అనుగ్రహంతో అప్పులన్నీ కూడా వెంటనే తీరిపోతాయి. ఉన్న కష్టాలన్నీ కూడా తొలగిపోయి ఇంట్లో ఐశ్వర్యం అనేది లభిస్తూ ఉంటుంది. ప్రతి మంగళవారం రోజున సుబ్రహ్మణ్య స్వామిని పూజిస్తే ఎలాంటి సమస్యలున్నా సరే వెంటనే తీరిపోతాయి. బయట నుంచి ఇంట్లోకి వచ్చే ముందు కాళ్ళు కడుక్కొని ఇంట్లోకి రావాలి. కాళ్ళు కడుక్కోకుండా ఇంట్లోకి అడుగు పెడితే మీ ఇంట్లోకి నెగిటివ్ ఎనర్జీ అనేది ఏర్పడుతుంది. ధన్యవాదములు. ఈ వీడియో నచ్చితే ఈ వీడియోకు ఒక లైక్ కొట్టి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే జై శ్రీరామ్ అని కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.